అంటే ప్రాణంగా ఉన్నారు అని అంటే మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఒకటే మాట చెప్పారు, సర్దుకోండి, చక్కగా పరిపాలనకి అవకాశం కల్పించండి, నాయకులందరినీ కూడా ఏకం చేయండి, మన పార్టీని మించిన పార్టీ మరొక పార్టీ ఉండదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నన్ను ఐదు సంవత్సరాలుగా మీ కంటి పాపలాగా నా వెన్నంటి ఉండి నాకు మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే కార్మికుల నుంచి ఇది మంచిదా కాదా అనుకున్నాను నేను, కానీ ఇన్ని లక్షల మందికి సేవ చేసుకునే అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. కాబట్టి మన నియోజకవర్గాన్ని చూసుకుంటూ కార్మికుల సంక్షేమానికి కూడా కృషి చేయడానికి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు మరి కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. మరి కాలాతీతమైన కారణంగా ఒకరిద్దరు ఎవరైనా ఉంటే మాట్లాడతారు. మరి మీ అందరి దగ్గర మరొక్కసారి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఎవరైనా మరి ఇరవై నాలుగో తారీఖున మన తణుకులో మన ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు పెట్టారు మినీ మహానాడు, అంటే జిల్లా వ్యాప్తంగా మరి అందరం కూడా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఆ కార్యక్రమానికి వెళ్తాం. ఎవరైతే మరి కడప వస్తారో వాళ్ళందరూ కూడా విలేజ్లో చర్చించుకుని మాకు చెప్తే అక్కడ అకామిడేషన్కి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి, చేయకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకున్నారు. మరి ఈవేళ ఏదైతే కూటమి తరఫున మీ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ నేను రాలేకపోయినా తప్పనిసరిగా మీరు ఒక డేట్ పెట్టుకోండి, ఆ డేట్కి నేను వచ్చి.